అందరికీ షలోం. రెగా బె ఇవ్రిత్ కార్యక్రమానికి స్వాగతం. మనము నిర్గమకాండం మధ్యలో ఉన్నాము. ఇప్పుడే షోవావిం కాలాన్ని ముగించాము. మనం ఇరవై ఐదవ అధ్యాయం నుండి ఓహెల్ మోయెద్ నిర్మాణం వైపు దృష్టి పెడతాము. చూడండి, ఇదే సమయంలో మనం తదుపరి పద్నాలుగు అధ్యాయాలలో మిష్కాన్ గురించి చదువుతాము. ఇది చాలా ముఖ్యమైన తోరా భాగం. ఈ భాగం ప్రారంభంలో వయకు, లి, తెరుమా అనే పదాలతో మనం ఒక సందిగ్ధంలో పడ్డాము. దేవుడు ఇశ్రాయేలును తన కొరకు అర్పణ తీసుకోవాలని చెప్పినప్పుడు తోరా ఏమి చెబుతోంది? తెరుమా అనే పదానికి కేవలం అర్పణ అని అర్థం కాదు. దాని అర్థం ఉన్నతమైన అర్పణ, ఘనమైన అర్పణ. హీబ్రూ పదం రామ్ దీని నుండే వచ్చింది. ప్రశ్న ఏమిటంటే, ఎందుకు ఇలాంటి భాష వాడబడింది? ఖోఫెట్జ్ ఖయీమ్ వయిత్ను మరియు వయకు అనే రెండు పదాలను పోల్చడం ద్వారా వివరించాడు. అక్కడ వయిత్ను లి తెరుమాహ్ అని వ్రాయకుండా వయకు లి తెరుమాహ్ అని వ్రాయబడింది. అంటే అర్పణ ఇవ్వండి కి బదులుగా అర్పణ తీసుకోండి అని వ్రాయబడింది. తెరుమా అనేది మీరు ఇచ్చేది అయితే ఇక్కడ ఈ ఆసక్తికరమైన హీబ్రూ పదజాలాన్ని ఎందుకు ఉపయోగించబడింది? అసలైతే ఇజ్రాయెల్లో ఇచ్చేవారి కొరత లేదని ఖోఫెట్జ్ ఖయీమ్ అన్నారు. కాబట్టి వయ్యకు అని ఎందుకు వ్రాయబడింది? ఈ ఖచ్చితమైన భాషను ఎందుకు ఉపయోగించారు? మనకు ఇవ్వబడిన దిగ్భ్రాంతికరమైన సమాధానాన్ని పరిగణించండి. దేవుడు ఇశ్రాయేలును అంతిమ యుద్ధంలో యుద్ధ వీరుడుగా సిద్ధం చేస్తున్నాడని ఆయన చెబుతున్నాడు. మరి అది ఏ యుద్ధం? అది మన దుష్ట ప్రవృత్తి అయిన యెట్జర్ హరాకు వ్యతిరేకంగా యుద్ధం. దేవుడు వారి స్వంత ప్రవృత్తితో పోరాడాలని కోరుకుంటున్నందున మిష్కాను నిర్మించమని వారిని కోరుతున్నాడని మనం అర్థం చేసుకోవాలి. యెట్జర్ హరాకు వ్యతిరేకంగా చేసే యుద్ధంలో ద్రవ్యరూపమైన అర్పణ ఇచ్చేటప్పుడు ఎదుర్కొనే యుద్ధం కన్నా గొప్ప యుద్ధం మరొకటి లేదని ఆయన గమనించాడు. ఇది మన సహజ స్వభావానికి వ్యతిరేకంగా జరిగే యుద్ధం. స్నేహితులారా, మనం అర్పణ ఇచ్చినప్పుడు మనం యెట్జర్ హరాకు వ్యతిరేకంగా పోరాడుతున్నాము అని ఖోఫెట్జ్ ఖయీమ్ పేర్కొన్నారు. ఇది ఎంత అందమైన వివరణ!
యుద్ధానికి సంబంధించిన భాష అయిన వయకు అనే పదాన్ని ఎందుకు ఉపయోగిస్తారనే దాని కారణం ఏమిటంటే, ఇది మనలో ప్రతి ఒక్కరూ మన భౌతికతకు వ్యతిరేకంగా ఒక పరీక్షగా తీసుకోవలసిన పోరాటం అని ఆయన వివరించారు. అందువల్ల ఇది వయకు లి తెరుమాహ్ అని వ్రాయబడింది. బాబా బాత్రా లోని గెమారాను ఓటకిస్తున్నాను. ఇచ్చేవారి కంటే ఇచ్చే చర్య గొప్పది అని ఆయన అంటున్నారు. కాబట్టి ఇచ్చేవారికి గొప్ప శక్తి మరియు బలం కలుగుతుంది. మీరు యెజ్జెల్ హరా ను అధిగమించాలనుకుంటున్నారా? జదాకా ఇవ్వడం నేర్చుకోండి. వయకు. మీరు మీ స్వభావానికి వ్యతిరేకంగా పోరాడుతారు మరియు మీరు మీ స్వభావానికి వ్యతిరేకంగా ఇస్తారు. ఈ రోజు మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారు? కలిసి పోరాడండి, ఆలస్యం చేయకుండా ఇవ్వండి. మీరు మీ అర్పించే చర్యను బట్టి మీ భౌతికతకు మించి ఎదగగలుగుతారు. గమనించండి, తెరుమా అనేది వారు తమను తాము అధిగమించుకోవడానికి ఒక పరీక్ష. ఇది ఈ వారం రెగా బే ఇవ్రిత్.